యాసంగి సీజన్లో వచ్చిన ధాన్యాన్ని అమ్ముకునేందుకు రైతులు అష్టకష్టాలు పడుతున్నారు. పంటలు కోసి రెండు నెలలు కావస్తున్న కొనుగోలు కేంద్రంలోని ధాన్యం కుప్పలుగా ఉండడం, లారీల్లాగా తూకం వేయకపోవడంపై రైతులు నిత్యం రైతు కేంద్రాల్లో పడిగాపులు పడుతున్నారు. ధాన్యాన్ని దళారులకు అమ్మవద్దని ప్రచారం చేస్తున్న అధికారులు కొనుగోలు కేంద్రాలకు వచ్చిన ధాన్యాన్ని త్వరగా తూకం వేయించడంలో విఫలమవుతున్నారు. ఈ విషయమై సింగిల్ విండో చైర్మన్ తిప్పని శ్రీనివాస్ను వివరణ కోరగా లారీల కొరతతో ధాన్యం ఆలస్యం అవుతుందని అన్నారు. పంపిన వడ్లను రైస్ మిల్లర్లు దించుకోవడంలో ఆలస్యం చేస్తున్నారని, అందువలన ఇబ్బంది అవుతుందని తెలిపారు. పై అధికారులతో మాట్లాడి రెండు రోజుల్లో పూర్తి స్థాయిలో వడ్లు కొనుగోలు పూర్తి చేసేలా చేస్తామని హామీ ఇచ్చారు.
జోకి ఏం చెప్ పదిహేను రోజులు.
ఎన్ని రోజులు అవుతుందిరా? పది రోజులు అవుతుంది.
ఈ సబ్ మార్కెట్ ఒకటి, సబ్ మార్కెట్ కానీ సబ్ మార్కెట్ కన్నా.
నెల రోజుల అడ్లు కోసి పట్టించుకున్న నాయకుడు లేడు, అడ్డాన్ని చూసేవారు లేరు. ఏం చేస్తారు మరి? అవి వర్షాలు ఐదారు రోజులు అయితే వర్షాలు వచ్చేటట్టున్నాయి. మరి అవి ఏం చేసుడు? అవి తడిసినా మాయి కాదు, ఎండినా మాయి కాదు. వడ్లు మేము అమ్ముకుంటామంటే అమ్ముకుంటామంటే మార్కెట్కు ఉండ ఉండనన్నారు. బోరాలు ఇచ్చిండ్రు, బోరాలు ఇచ్చి పది రోజులు అవుతుంది, పట్టించుకున్న నాయకుడు లేడు. నెంబర్ ఓ దిక్కుంటే ఓ దిక్కు దోకుతుండ్రు, వెనక కోసినవి మొదలు దోకుతుండ్రు. మేము ఆ గుట్టల్లో అటే పోతున్నాం, అంతేనా?
ఈ సొసైటీలో అడ్లు కొనుగోలు కరెక్ట్ లేదు. వెనుకోళ్ళ ముందు, ముందు వెనుక, ఇందులో పనిచేసేటోళ్ళు సుతం కరెక్ట్ లేరు. లోన్లు తీసుకున్న వాళ్ళు సుతం కింది మీద లక్ష రెండు లక్షలు, లక్షకు రెండు లక్షలు చేసిర్రు. అవి సుతం ఎవడు ముందటికి వచ్చి ఆటోటోడు ఎవడన్నా ముందటికి వచ్చి అడుగుతే ఒకటి కంటు. ఇప్పుడు అడ్లు బోడగుట్టకు ఇప్పటికి మార్కెట్ చాలా అయింది. మూడు లోడుల అడ్లు పోలేవు ఇప్పటి వరకు. పూర్తిగా ఊరన్నీ పోయినాయి. మా ఏరియాకు మరి కట్టుగా కథలల్లి ఎవడు పైసలు ఇస్తే ఆయనకి పోతున్నాయా? మరి రెండు కిలోలు మూడు కిలోలు పెట్టిన ఈ సుతం పోతున్నాయట. లారీలు సుతం వచ్చి వాపస్ పోతున్నాయట. పక్క ఊర్లో పొద్దుగాలే వచ్చి నా దగ్గర చెప్పిండు. అంటే ఏం చేస్తున్నారు మీరు అని నేను అడిగిన. అట్లాంటి దానికి మరి ఏమి మేము సొసైటీ చైర్మన్కి ఫోన్ చేసినాం, ఇప్పటి వరకు రాలేడు. నేను పొద్దుగాల సంది అదే ప్రయత్నంలో ఉన్నా. మరి ఏం సంగతి, మా అడ్డు వంటరా ప్రైవేట్కి ఇచ్చుకుంటాం అన్న దాని మీద సుతం ఫోన్లు లిఫ్ట్ చేసుడు లేదు, చేసుడు లేదు. ఇప్పటి వరకు పది అయిపోయింది, పదిన్నర అవుతుంది, ఇప్పటి వరకు తాళం తీయలేదు.
వరి కోయబట్టి నెల రోజులు అవుతుంది. వరి కోసలు పోసి కుప్ప పోసి మార్కెట్లో బోడగుట్ట సబ్ మార్కెట్, అది చందుర్తి సబ్ మార్కెట్. నెల రోజులు అవుతుంది. కనీసము ఒక వెయ్యి బస్తాలు పోలే. వెయ్యి బస్తాలు జోకిళ్ళు, వెయ్యి బస్తాలు లోడు పోలేవు. ఇంకా ఏమనంటే భారతాన్ని ఇస్తామంటారు. భారతాన్ని ఇచ్చిండ్లు, ఎవరు ఎక్కడ కుప్పల కాడ అక్కడనే ఉన్నాయి.
ఇలా పోయినట్టు
వాళ్ళను పని చేసే వాళ్ళని అడిగితే మాకు లారీలు వస్తలేవు, వాళ్ళు దించుకుంటలేరు అంటుండ్రు.
మాట్లాడు పోయినట్టు.
మరి చైర్మన్ అడిగినా లేకపోతే ఇక్కడ వర్కర్లను అడిగినా కానీ మాకేం తెలుసు, మాకు లారీలు వస్తలేవు అది కానీ వాళ్ళు అంటారు. మరి ఎవరికి చెప్పుకున్నాడు? మరి ఈ వడ్లు కొంటారా కొనరా? మరి సబ్ మార్కెట్ పేరుకి పెట్టింది ఎందుకు? ఇన్ని రోజులు ఉంది, నెల రోజులు ఉంది, రెండు లారీలు పోలేవంటే సబ్ మార్కెట్లా ఎట్లా? మరి ఊళ్ళో ఎక్కడ కనబడితే అక్కడ మరి కావాల్సిన వాళ్ళే పెట్టుకుంటున్నా. వెనక కోసిన వాళ్ళ కూడా ముందు జోకుతుండ్రు. ఏమన్నా అడిగితే వాళ్ళు సీరియల్ ఉందా అంటారు. సీరియల్ ప్రకారం తీస్తే లేదు. మరి మేము ఎవరికి చెప్పుకుండు? ఆఫీస్కి వస్తే ఆఫీస్ కాడ ఇవ్వలేరు, ఆఫీస్కి తాళం ఉన్నది. మరి మా వడ్లు ఏం చేసుడు? మరి రేపు వర్షాలు పడతాయి, పది పది రోజులు అయితే వర్షాలు స్టార్ట్ అవుతాయి. మరి వడ్లు మార్కెట్లో పోసి కాలబెట్టుడా? మరి కొట్టుకపోతాయి వర్షానికి. ఇక అది మార్కెట్కి తెలుసు, మరి రైతులకు తెలుసు. మరి మరి రైతుల గురించి ఎవరు పట్టించుకుంటారో ఇక అది.